నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం దేవుడు మరలా మీతో మాట్లాడటానికి, ఆయన వాక్యాన్ని మీతో పంచుకోవటానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మీ అందరికీ ప్రభు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. వాక్యాన్ని చదువుకుందాం. యిర్మీయా గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం చదువుకుందాం. ఏదనగా నా మాటలు మీరు అంగీకరించిన యెడల నేను మీకు దేవుడునయ్యుందును, మీరు నాకు జనులయ్యుందురు. మీకు క్షేమము కలుగునట్లు నేను మీకు ఆజ్ఞాపించుచున్న మార్గం అంతటి యందు మీరు నడుచుకునుడి. యూదావారి గురించి చెప్పబడిన మాటలు ఇవి. ఇశ్రాయేలు ప్రజలైన వారి యూదా జనాంగంతో దేవుడు ఇలా మాట్లాడుతున్నాడు. నా మాటలు మీరు అంగీకరించిన యెడల నేను మీకు దేవుడునై ఉంటాను. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఇశ్రాయేలు ప్రజలు పలుమార్లు దేవుణ్ణి ఏడిపిస్తూనే ఉన్నారు. పలుమార్లు దేవుడికి వీళ్ళు ఆయాసం విసుగు పుట్టిస్తూనే ఉన్నారు. పలుమార్లు దేవుని విషయంలో వీరు దుఃఖం తెప్పిస్తూనే ఉన్నారు. సరే, వీరి విషయం మనకు తెలిసిందే. వీరు ఎలాంటి వారో మీ అందరూ వింటూనే ఉన్నారు. నేను మీకు ఒక ముగ్గురు వ్యక్తులను పరిచయం చేయాలని ఈ ఉదయకాలం ఇష్టపడుతున్నాను. అయితే మనకు సమయ భావాన్ని బట్టి మీ ముగ్గురు వ్యక్తులను పరిచయం చేసి దేవుని వాక్యాన్ని ముగిస్తాను. చూడండి, మొట్టమొదటిగా సంఖ్యాకాండము ఇరవై రెండవ అధ్యాయము ఆరో వచనం మనం చూసినట్లయితే, బాలాకు రాజు ఆ దినాల్లో మోయాబీయులకు రాజుగా ఉన్నాడు. ఈ బాలాకు రాజు ఈ మోయాబీయులు ఇశ్రాయేలు ప్రజలను చూసి భయపడుతున్నారు. వాళ్ళతో యుద్ధం చేయలేకపోతున్నారు, భయపడుతున్నారు. వీళ్ళని ఎలా జయించాలని ఆలోచిస్తూ ఇద్దరు వ్యక్తులను బిలాం వద్దకు పంపిస్తారు. బిలాం ఆ దినాల్లో దేవునికి చాలా ఇష్టమైన ప్రవక్త. దేవుడు బిలాముని చాలా ప్రేమించాడు. బిలాము తన నోటితో ఏమి చెప్పినా అది జరిగిద్ది. బిలాము ఇది జరుగు అంటే జరిగిద్ది, ఇది జరగకూడదు అంటే జరగకూడదు, జరగదు. అతని నోటితో ఏం పలుకుతాడో ఆ పలుకులు దేవుడు దాన్ని అక్షరాలుగా స్థిరపరుస్తాడు, జరిగిస్తాడు.
అయితే ఇప్పుడు బాలాకు ఒక భయం వేసింది. ఏంటంటే ఇశ్రాయేలు ప్రజలను చూసి భయం వేసింది. అమ్మో వీరేంది ఇలా ఉన్నారు, మేము వీరిని జయించలేమనేది ఒక భయం పట్టుకుంది. ఆ దినాల్లో ఇద్దరు వ్యక్తులను బిలాము వద్దకు పంపించి బిలామును వారు బిలామును వారు అడుగుతారు, అయ్యా మేము ఫలానా దేశం నుంచి వచ్చాము, బాలాకు రాజు పంపించాడు, మేము మోయాబీలుము, మరి ఇశ్రాయేలు ప్రజలను చూసి మేము భయపడుతున్నాము, వారి విషయంలో శపించుటకు రమ్మని నేను రాజు మాకు ఆజ్ఞాపించి మిమ్మల్ని తీసుకురమ్మన్నాడు అన్నప్పుడు బిలాము, సరే మీరు ఇక్కడే ఉండండి, మీరు ఇక్కడే కూర్చోండి, నేను ప్రార్థన చేస్తానని వారిని ఇంట్లోకి తీసుకువెళ్ళి వారికి ఆతిథ్యం ఇచ్చి వారికి వారికి సిద్ధపరచవలసిన సిద్ధపరిచి ఇతను బిలాము రాత్రి అంతా ప్రార్థన చేస్తాడు. దేవుడు బిలాముతో ఏమని మాట్లాడతాడంటే, బిలాము నీ వద్దకు వచ్చిన మనుషులు ఎవరు అని అంటాడు ఫస్ట్. అప్పుడు బిలాము జరిగిన విషయం అంతా ప్రభుతో చెప్తాడు, దేవునితో మాట్లాడతాడు. అయితే దేవుడు ఏమంటాడంటే, నీవు వారితో వెళ్ళకూడదు, వారిని శపించకూడదు, ఎందుకంటే వారు ఆశీర్వదించబడిన ప్రజలు నా ప్రజలు, నువ్వు వారితో వెళ్ళకూడదు, నా ప్రజలను నువ్వు శపించకూడదు అని వెళ్ళి వారితో చెప్పు అని బిలాముతో దేవుడు స్పష్టంగా చెప్తాడు. సరే బిలాము లేచి అదే ప్రకారం లేచి వెళ్ళి వారితో చెప్తాడు, అయ్యా దేవుడు నాకు సెలవు ఇవ్వలేదు. మరలా రెండవసారి వారు బిలాము వద్దకు వస్తారు. అప్పుడు ప్రభు బిలాముతో మాట్లాడతాడు, నేను వారిని చేర్చుకోవద్దని చెప్పాను కదా, వారితో వెళ్ళకూడదని చెప్పాను కదా, మరలా ఏంటంటే వారు మరలా వచ్చారయ్యా అని అంటాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో ఏమనుందంటే దేవుడు ఒకసారి మాట్లాడతాడు, రెండుసార్లు మాట్లాడతాడు, మూడవసారి మాట్లాడు కదా. మరలా వచ్చారని బిలాము మళ్ళా దేవుని సన్నిధిలో మొరపెడతాడు. దేవుడు ఒకసారి ఆల్రెడీ చెప్పాడు, నువ్వు వారితో వెళ్ళకూడదు, నా ప్రజలు ప్రజలు అని చెప్పాడు. మరలా నువ్వు రెండో మారు అదే విషయాన్ని దేవుని సన్నిధికి తీసుకొని వస్తే దేవుడు ఎలాగో నీ ప్రార్థన నాలుగు గాడి ద్వారా మాట్లాడారు, దేవుడు హెచ్చరించాడు వినలేదు, గాడిద మాట్లాడింది వినలేదు, దేవదూత ఖడ్గం పట్టుకుని దారిలో నిలబడింది వినలేదు, తన త్రోవన తన త్రోవను మార్చుకోలేకపోయాడు. తర్వాత ఏం జరిగిందో, బిలాము దుర్నీతి బోధను బోధించి ప్రజల్ని భ్రష్టు పట్టించేశాడని లేఖనాలు సెలవిస్తుంది. పేతురు ఆ మాట స్పష్టంగా రాస్తాడు తన లేఖనాల్లో.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక దైవజనుడై ఉండి దేవుని ప్రజలకు ఒక న్యాయం చేయాల్సిన వాడై ఉండి శత్రువులతో కలిసి దేవునికి వ్యతిరేకంగా నడుస్తున్నాడు. రెండవ వ్యక్తిని మనం చూస్తాం. యోనా గ్రంథం నాలుగవ అధ్యాయం ఒకటో వచనంలో ఈ విధంగా రాయబడింది. యోనా దేవుని మీద కోపపడుచున్నాడంట. ఏమండి, దేవుని మీద కోపపడే అంత వ్యక్తులమే మనం, అంత స్థాయి మనది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మీద కోపపడుతున్నాడండి ఇతను. ఎందుకు దేవుని మీద యోనా ఎందుకు కోపడుతున్నాడని నేను ప్రభు సన్నిధిలో ఆలోచించుకుంటున్నప్పుడు నాకు వచ్చిన కొన్ని తలంపులు మీతో ఉదయకాలం పంచుకోవాలనుకుంటున్నాను. యోనా దేవుని మీద ఎందుకు కోపడ్డాడు? వాళ్ళు సముద్రంలో పడవేశారు రక్షించినందుక, చేప కడుపులో క్షేమంగా ఉంచి మరలా బయటికి కక్కినందుక, ప్రమాదాల నుంచి తప్పించి శ్రమల నుంచి కాపాడి మరణాపాయం నుంచి తప్పించినందుకు కోపడ్డాడా యోనా? ఏమంటే చిన్న పనే కదా దేవుడు చెప్పింది. నినివే ప్రజలు నాశనం అయిపోతున్నారయ్యా, ఉగ్రత వారి మీదకు వస్తుంది, నీ వెళ్ళి వారి కొరకు విజ్ఞాపన చేయి. అది కూడా కష్టమైపోయిందండి యోనాకి. దేవుని వార్తను ప్రకటించటం కూడా కష్టమైపోతే ఇక దేవుని కొరకు ఏం బ్రతుకుతామండి మనం? మనం దేవుని కొరకు ఇంకేం లోబడతాం? దేవుని కోసం ఇంకేం పని చేస్తాం మనం? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నా చిన్నతనంలో మిషనరీలు కాలు నడకను నడిచి తిండి లేక, ఏమండి, ఉండటానికి గూడు లేక తమ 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 ప్రదేశాలను విడిచిపెట్టి, గృహాలను విడిచిపెట్టి దేవుని కొరకు ప్రాణార్పణంగా పోయబడ్డ మిషనరీల చరిత్రలు మనకు మన ముందు ఎన్నో ఉన్నాయి. అంతెందుకండి, మనకు ఎగ్జాంపుల్ యేసు ప్రభువే కదా. సుకుమారంగా పెరిగిన దేవుడు, తండ్రితో సమానంగా ఉన్న దేవుడు, తండ్రికి ఇష్టమైన కుమారుడు. ఆయన భూమి మీద పంపించినప్పుడు నేను వెళ్ళను డాడీ అని ఎదురు చెప్పలేదు కదా యేసు ప్రభు. ఆయన ఏం చెప్పాడో భూమి మీదకి వచ్చేది తప్పక నెరవేర్చాడు కదా ఆయన. నేను వెళ్ళనని ఎదురు చెప్పలేదు కదా. మరి యోనా నినివే పట్టణస్తుల దోషం బహు ఘోరమైంది, వారికి వెళ్ళి ప్రకటించంటే ఈయన తర్షీషుకు పోయే ఓడెక్కి దేవునికి ఆయాసంగా మిగిలిపోయాడండి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు కొంతమంది సేవకులు నాతో అంటుంటారు, అని మాట్లాడుకుంటున్నప్పుడు, కొన్ని విషయాలు మాట్లాడుతున్నప్పుడు ఈ మాట వాడుతుంటారు సహజంగా. సేవ అంటే సావండి, సేవ అంటే చనిపోవటమేనండి, కత్తి మీద పొదునండి అని అంటుంటారు. ఇప్పుడు ఎవరండి ఈ రోజుల్లో కత్తి మీద పొదునుగా నడిచేది? ఈ రోజుల్లో సేవ అంటే చావని ఎవరు అనుకుంటున్నారండి? ఈ రోజుల్లో ఏ సేవకుడు రోషం కలిగి నేను సేవ సేవ చేస్తున్నాను, చావుతో పోరాడుతున్నానని చెప్పగలిగే దమ్ము సత్తా ఎవరికి ఉందండి? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, బురద బిసు పొందిన మిషనరీల సేవ, తిని కడుపులో కాళ్ళు పెట్టుకుని పడుకున్న దేవుని సేవకుల యొక్క సేవ, వాళ్ళ భారం, పట్టాలు కూడా లేని పరిస్థితుల్లో రోడ్ల మీద పడుకొని దోమల చేత కుట్టించుకుంటూ, ఏమండి మన మిషనరీలు ఎంత గొప్ప పోరాటం పోరాడారు పోరాడారు వాళ్ళు. కానీ ఈ దినాల్లో ఉన్న సేవకులు చావటమేనండి. మాకు కష్టపడుతున్నామనండి. ఏం కష్టపడుతున్నామండి మనం ఈ దినాల్లో? మనకు చిన్న కష్టం తగలంగానే ఇదిగో యోనాలాగా దేవుని మీద కోప్పడిపోతున్నాం, నీ పని చేస్తున్నాం కదా అని అంటున్నాం. మరి ఆ దినాల్లో చేసిన మిషనరీల త్యాగం మనం ఎంత వివరించగలం? ఎంతని ఎంతని ఆ త్యాగాన్ని మనం మాట్లాడుకోగలమండి? ఎంత గొప్ప పరిచర్య దినాల్లో మిషనరీలు చేసి ఈరోజు అక్కడక్కడ ఎన్ని సంఘాలు స్థాపించి, ఇంతమంది విశ్వాసులను సమకూర్చి, ఇంతమంది జీవితాలను వారు నిలబెట్టి, ఏమండి వారు తిని తినక పస్తులుండి రక్తం కారుకుంటూ, చెప్పులు లేకుండా, బట్టలు ఉతుక్కునే పరిస్థితి లేకుండా, స్నానం లేకుండా, తిన్నారో లేదో తెలియక కొన్ని వేల కిలోమీటర్లు, వందల కిలోమీటర్లు వాళ్ళు ప్రయాణం చేసి దేవుని వార్తను మోసుకుని వెళ్ళారండి ఆ దినాల్లో మిషనరీలు. వాళ్ళు చనిపోవటానికి కూడా వెనుగు వెనుదిరక ముందుకు అడుగులు వేస్తూ మరణాన్ని కూడా లెక్క చేయలేదండి వాళ్ళు ప్రభువు కోసం. ఈ దినాల్లో ఎవరు చేస్తున్నారు అలాగా? ఈ దినాల్లో ఎవరు ఆ విధంగా దేవుని కోసం పోరాడుతున్నాం మనం? నీవైనా నేనైనా పరీక్షించుకోవాల్సిన విషయం ఎంతైనా అవసరమని దేవుని లేఖనాలు సెలవిస్తుంది. దేవుని కోసం ఒక పోరాటం మనకు కావాలండి. దేవుని కోసం ఒక తీర్మానం మనకు కావాలండి. దేవుని కోసం ఒక నిర్ణయం మనం తీసుకోవాలండి. బలమైన నిర్ణయం తీసుకోవాలండి. ఆయన సిలువ మ్రాను మీద కూడా ఏమంటున్నాడంటే, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను అన్నాడండి. అంటే సమస్తాన్ని ముగించి అప్పగించి తండ్రి వద్దకు మరలా తిరిగి వెళ్ళాడండి. ఆ మాట నీవు నేను చెప్పగలమా? మన మరణకాల దినములో తండ్రి నీవు నాకు అప్పగించింది నేను నమ్మకంగా చేసి ముగించానని ప్రభువుతో నీవు నేను చెప్పగలమా? ఆ ధైర్యం మనకు సరిపోద్దా?
మనం చిన్నదానికే నేను మరణంతో పోరాడుతున్నానన్న ఫీలింగ్తో మనం సేవ చేస్తున్నాం. అసలు ఇప్పుడు అన్ని అన్ని సౌకర్యాలు మనకు అందుబాటులోకి వచ్చేసి, ఎక్కడెక్కాలన్నా బస్సు, ఎక్కడెక్కాలన్నా బండి, ఎక్కడెక్కాలన్నా కారు, ఏమండి ఇప్పుడు మరి ఇంటికే వచ్చేస్తున్నాయి. ఎక్కడండి సాగుతూ నువ్వు పోరాడేది సేవా విషయంలో? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యోనా కోప్పడుతున్నాడు దేవుని మీద. చెప్పిన మాట వినకుండా, దేవుడు ప్ర దేవుడు చెప్పింది వినకుండా తన సొంత నిర్ణయాలు తీసుకొని దేవుని మీద కోప్పడుతున్నాడు అండి యోనా. ఇది ఎంత మాత్రం న్యాయం అండి? ప్రభు యోనాతో ఒక మంచి ఒక చక్కని మాట మాట్లాడతాడు, దాన్ని మీకు నేను వినిపిస్తాను. యోనా గ్రంథము నాలుగవ అధ్యాయము పదవ వచనం మనం చదువుకుందాం. అందుకు యెహోవా, నీవు కష్టపడకుండా పెంచకుండా ఒక్క రాత్రిలోనే పుట్టి పెరిగి ఒక రాత్రిలోనే ఒక రాత్రిలోనే కానీ వాడిపోయిన ఈ సొర చెట్టు విషయంలో నీవు విచారపడుతున్నావే. అయితే యోనాతో దేవుడు అంటున్నాడు, అయితే యోనా, నూట ఇరవై వేల కంటే ఎక్కువైన కుడి ఎడమలు ఎరగని జనములు బహు పశువులు గల నినివే మహాపురం విషయంలో నేను విచారపడవద్దా అని యోనా. అప్పుడైనా యోనాకి జ్ఞానం కలగాలి కదండి. ఇంతమంది ప్రజలు నశించిపోతుంటే దేవుడు ఊరుకోలేకపోయాడండి. మనిషి ఊరుకున్నాడు కానీ దేవుడు ఊరుకోలేకపోయాడండి. పక్కన వారు నాశనం అయిపోతున్నా కూడా మనిషి పట్టించుకోడు. కానీ నీవు నేను బాధపడుతుంటే దేవుడు చూడలేడు, ఆయన ఆగలేడు, ఒక్క నిమిషం కూడా ఉండలేడండి. ఆయన తన కృపను ఎలాగ ప్రజల మీద చూపిస్తున్నాడో చూడండి, తన ప్రేమను ఎలాగ ప్రజలకు ప్రకటిస్తున్నాడో చూడండి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడలేకపోయాడండి. వారి విషయం అంగలారుస్తున్నాడు. యోనాకు సెలవిచ్చుడని వెళ్ళి ప్రకటించి యోనా యోనా విషయం అదే జరిగింది కదండి. యోనా హృదయాన్ని కఠినపరచుకోవటానికి ఆయన ఇష్టపడ్డాడు కానీ దేవుని మాట వినటానికి ఇష్టపడలేదండి. దేవుని మాట వినకపోగా మరలా దేవుని మీదే కోపడుతున్నాడండి యోనా. ఇది ఎంత మాత్రం న్యాయం బిడ్డలారా, ఆలోచించండి. మన జీవితంలో కూడా దేవుని చెప్పింది చేయకుండా, దేవుడు ఏం మాట్లాడుతున్నాడో గ్రహించకుండా నీ ఇష్టానుసారంగా నువ్వు చేసుకొని మరలా దేవుని మీద నిందలేస్తావు నువ్వు. ఇది ఎంత మాత్రం న్యాయం అండి. బిలాము దేవుని మాట వినలేదు, యోనా దేవుని మాట వినలేదు. బిలాముని యోనాని ఇద్దరు దేవుడు ఏర్పరచుకున్నవారే, దేవుడు పిలుచుకున్నవారే. దేవుని మాటకు వీరు లోబడలేకపోయారండి. మళ్ళా ప్రవక్తలే, సేవకులే, ప్రజలకి న్యాయం చేసేవారే, కానీ దేవుని మాట వినలేకపోయారండి వీళ్ళు.
దేవుని కోసం బ్రతకాల్సిన నీవు, రోషం కలిగి దినాల్లో నిలబడాల్సిన నీవు, నేను దేవుని మాటను మనం తృణీకరించి, దేవుని మాటను మనం ప్రక్కన పెట్టి నీ సొంత ఆలోచనతో, నీ సొంత జ్ఞానంతో నువ్వు నడుస్తూ దేవుని మీద మనం కోపపడుతున్నాము. మనం పశ్చాత్తాపడవలసిన విషయం ఎంతైనా మనకు ఉంది. దేవుని సన్నిధిలో ఆయన పాదాలు పట్టుకొని ప్రభువా నన్ను క్షమించని అడగాల్సిన అవసరం ఎంతైనా మనకుంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మూడో వ్యక్తిని మీకు పరిచయం చేస్తాను. లూకా సువార్త ఐదవ అధ్యాయము ఐదవ వచనం చదువుకున్నాం చూడండి. సీమోను ఏలినవాడ, రాత్రంతయు మేము ప్రయాసపడితే కానీ మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతుమని చెప్పాను. పేతురు దేవునితో ఏమన్నాడంటే, అయ్యా రాత్రంతా ప్రయాసపడ్డాం కానీ మాకేమీ దొరకలేదన్నాడు. కానీ అయినను నీ మాట చొప్పున నేను వల వేస్తాను అని అన్నాడు. చూడండి, పేతురు ఇంకా సేవకు రాలేదు. పేతురికి దేవుడు అంటే ఎవరో తెలియదు. పేతురికి దేవుని మాట వినాలన్న సత్యం కూడా ఆయనకి తెలియదు. ఎలాగ లోబడ్డాడండి, ఒక్క మాటకి పేతురు ఎలాగ లోబడ్డాడండి. అయినను నీ మాట చొప్పున నేను వల వేస్తాను. ఒక మాటకి పేతురు ఎలాగ లోబడి సరెండర్ అయిపోయాడండి. సరే, దేవుని మాట వినిన తర్వాత పేతురు ఏమన్నా నష్టపోయాడంటే విస్తారమైన ఆశీర్వాదం పొందాడు, విస్తారమైన దీవెనను పొందాడు. దేవుని మాటలో ఉన్న ఆశీర్వాదం పేతురును చూసైనా మనం నేర్చుకోవచ్చు. ఒక్క మాట అంటే దేవుడు చెప్పిన ఒక్క మాటకి పేతురు సరెండర్ అయిపోయాడు. ఒక విద్య లేని పామరుడు, ఒక జ్ఞానం లేనివాడు, దేవుడు అంటే ఎవరో తెలియనివాడు, దేవుడు చెప్పిన ఒక మాటకి, ప్రభువు చెప్పిన మాటకి లోబడి ఆశీర్వాదాన్ని పొందాడండి. ఒక ఆశీర్వాదమే కాదు అతను పొందింది, దేవుని కోసం నిలబడ్డాడు చివరి దినాల్లో. ఒకసారి యేసు ప్రభు శిష్యులందరితో మాట్లాడుతుంటే మాట్లాడుతూ ప్రజలు నేను ఎవరని అనుకున్నారని శిష్యులను అడిగితే అందరూ మీరు మెస్సయ్య అని, మీరు ప్రవక్త అని, ఏలియా అని అని కొంతమంది చెప్పుకుంటున్నారయ్యా అని వారు చెప్పారు. అయితే పేతురు ఏమంటున్నాడు తెలుసా? నీవు సజీవుడైన క్రీస్తువు అని అంటున్నాడు. బా బా ఏమి నేర్చుకున్నాడండి పేతురు, ఏమి నేర్చుకున్నాడండి. ఒక చదువు లేకపోయినా దేవుని పట్ల ఎంత ఆసక్తి కలిగి ఉన్నాడండి. నీవు సజీవుడైన దేవుని కుమారుడు అని చెప్తున్నాడండి. దేవుణ్ణి ఎంత ఎరిగాడండి పేతురు.
దేవునితో మనం అలా లీనమైపోవాలండి. దేవుని గుణగణాలు మనకు తెలిసిపోవాలండి. మనం ఆయనతో నడుస్తున్నప్పుడు ఆయన లక్షణాలు మనకు తెలిసిపోతాయి. ఇప్పుడు ఇద్దరు స్నేహితులు వెళ్తున్నారండి. ఇద్దరు స్నేహితులు స్నేహం చేసేటప్పుడు కొంతకాలానికి అతని స్వభావం ఇతనికి తెలిసింది, ఇతని స్వభావం అతనికి తెలిసింది, ఇతని ఆలోచనలు అతనికి తెలిస్తే అతని ఆలోచనలు ఇతనికి తెలుస్తాయండి. అలాగే పేతురు కూడా ప్రభువులో ఎలా లీనమైపోయాడు. పరలోకపు యొక్క తాళపు చెవులు కూడా పేతురికి ఇచ్చాడు. ప్రభువు కోసం ఒక మంచి పునాది వేసుకున్నాడు పేతురు. అందుకని బండ మీద సంఘాన్ని కట్టాడు. రెల్లునైన పేతురుని నిలబెట్టాడు. పరలోకపు తాళపు చెవులు పేతురికి ఇచ్చాడు. పెంతెకోస్తు దినాన మొట్టమొదటి ప్రసంగం పేతురుదే. పౌలు కూడా పేతురు చేయందించినట్టు లేఖనాలు సెలవిస్తుంది. ఎంత గొప్ప ఎంత గొప్ప ఆశీర్వాదాన్ని పేతురు పొందాడు చూడండి. కేవలం మాట వినుటలో ఉన్న శ్రేష్టం అది దేనిలో లేదండి. దేవుని మాట వినుటలో ఉన్న ఆశీర్వాదము దేనిలో లేదండి. పేతురు దేవుని మాట ఒక్క మాట వింటే ఎన్ని ఆశీర్వాదాలైతే, మరి వాక్యం తెలుసు, ప్రార్థన తెలుసు, దేవునితో మాట్లాడే అనుభవం తెలుసు, ఏమండి దేవుని కోసం ఎలా నిలబడాలో తెలిసిన యోనా బిలాము జీవితంలో ఈ ఆశీర్వాదాలు లేవే. శాపాన్ని తెచ్చుకున్నారే వీళ్ళు. నీ జీవితంలో నా జీవితంలో కూడా దేవుని ఆశీర్వాదాలు మనం కోల్పోయి శాపాన్ని తెచ్చుకుని దేవుని మీద ఆయాసపడుతున్నాం. కానీ దేవుడిచ్చే ఆశీర్వాదాలు నీవు నేను అనుభవించలేకపోతే ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. నువ్వు బిలాము యోనాలాగుంటావా? పేతురులాగా ఆయన మాట విని ఆశీర్వాదాలను సంపాదించుకొని నీ తర్వాత నీ పిల్లలకు, నీ పిల్లల తర్వాత నీ పిల్లలకు ఆశీర్వాదాన్ని తరతరాలను పంచుకుంటూ వెళ్ళిపోతావా? మనం పరీక్షించుకోవాల్సిన విషయం ఎంతైనా ఉంది. దేవుని కోసం పేతురు నిలబడ్డాడండి. అందుకని పరలోక తాళపు చెవులు సంపాదించుకున్నాడు పేతురు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్క మాట వింటేనే ఇన్ని ఆశీర్వాదాలు అయితే, మరి దేవుని కోసం నువ్వు బ్రతికే బ్రతుకు, నువ్వు నిలబడే సేవ, నువ్వు చేస్తున్న సేవ విషయంలో దేవుడు ఇంకెంతో ఆశీర్వదిస్తాడు. నువ్వు కష్టపడుతుంటే చూసే దేవుడు కాదండి. నువ్వు శ్రమ పడుతుంటే చూసే దేవుడు కాదు. నువ్వు ఏడుస్తుంటే చూసే దేవుడు కాదు. నువ్వు కష్టాల్లో ఉంటే ఆయన ఆనందించే దేవుడు కాదు. నువ్వు శ్రమల్లో ఉన్నప్పుడు ఆయన సంతోషించే దేవుడు కాదు. ఆయన నీ పట్ల ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. నా బిడ్డ నా మాట వింటే నేను ఆశీర్వదించుటకు సిద్ధంగా ఉన్నానని ఒక ప్రణాళిక కలిగి నీ ఎడల నా ఎడల ఆయన దీర్ఘశాంతం కలిగి మన వైపు ఆయన చేతులు చాచి చేతులు చాచి ఉన్నాడు. నీవు నేను ఆయన మాటకు లోబడి ఆయనకు మనం సరెండర్ అయిపో ఆయనకు మనం సరెండర్ అయిపోతే దేవుడు నిన్ను నడిపిస్తాడు. ఒక దినాన ఉన్నతమైన స్థితికి నేను తీసుకుని వస్తాడు. పేతురు వలె నేను బండ మీద కడతాడు, నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. అందరి తలలు వంచండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం.